Y N C ప్రేక్షకులకు నమస్కారం. గోదావరిలా పారుతున్న మురికి నీరు, ఇబ్బంది పడుతున్న వ్యాపారస్తులు, ఇదేనా పనితీరు? పదిహేను రోజులుగా వ్యాపారస్తులకు ఇదే దుస్థితి. కాకినాడ జిల్లా పెద్దాపురం ఏడో వార్డులో ఉన్న కొత్త మేజర్ డ్రైనేజీ వలన మురికి నీరు, వ్యర్థాలు డ్రైనేజ్ నుండి మెయిన్ రోడ్డుకు శ్రీ మరిడమ్మ అమ్మవారి ఆలయం వరకు పారడం వలన స్థానిక ప్రజలు, అక్కడి వ్యాపారస్తులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అందుకు కారణం సరైన సమయంలో మేజర్ డ్రైన్ను నిర్మించకపోవడం వల్ల అక్కడ వ్యాపారం చేస్తున్న ప్రజలు ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గత పదిహేను రోజుల నుండి వ్యాపారం లేక ఇబ్బందులకు గురవుతున్నట్లు మీడియా ద్వారా వెల్లడించారు. సంబంధిత అధికారులను, కౌన్సిలర్లను YNC MEDIA ప్రతినిధి ప్రశ్నించగా త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు వ్యాపారం చాలా నష్టపోయిందని, ఈ సమస్యను పరిష్కరించకపోతే తమ వ్యాపారాలు రోడ్డున పడతాయంటూ మీడియా ద్వారా తమ ఆవేదన వ్యక్తం చేశారు వ్యాపారస్తులు.
వచ్చి వాసన నిలబడలేకపోతున్నాం. వచ్చిన కస్టమర్లు కూడా తిట్టుకుని పోతున్నారండి.
ఉమ్.
అదండి వ్యాపారం ఏముందంటే వచ్చి ఎవరు వస్తలేదండి, ఎవరు కాలు ఎడతలేదు, లోనికి వస్తలేదు ఎవరును.
మీ వ్యాపారాలు ఎలా ఉన్నాయండి? ఆ,
బేరాలు కూడా పోయి పది రోజులండి. ముందు మన సోమవారం కాదు, ముందు సోమవారం నుంచి అండి. ఇప్పుడు వచ్చి బీసింగ్ చల్లిపోతున్నారు అంతే, బీసింగే జల్లిసిపోతున్నారు అంతే.
అంతే అండి. ఓకే, అంతే అండి,
దీన్ని పట్టించుకుని కూడా ఎవరు వచ్చి అడిగిన వాళ్ళు లేరండి ఎవరు.
అంతే అండి.
ఇలాగా ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకోవటం లేదు. అది ఆ పక్కన కాలువ ఉంది, కన్నం పెట్టుకున్న కాలువలో కట్టుకుంటే చక్కగా పోద్దండి వాటర్ అంతానే. ఏమీ లేకుండా మెయిన్ రోడ్ కట్టేశారు. ఎంతమంది బాధపడుతున్నారండి. తెలుగు వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా మహా గోలెట్టేస్తున్నారు. వచ్చేసిందండి, ఎవరు రావట్లేదు కూడా జనాలు.
ఆ,
కొట్లో కన్నది ఎవరు ఎక్కడం లేదు. అదనమాట. ఇంక మేము ఏం బతుకుతాం, ఇంకా బతకాలి కదా.
ఉమ్,
ఎవరన్నా నలుగురు వస్తే మేము బతకం. ఏదో కొనుక్కోవడానికన్నా అమ్ముకోవడానికన్నా ఏదైనా ఉంటుంది.
ఆ.
ఇది ఏమో దీనివల్ల ఏముంది, వీళ్ళు అక్కడి నుంచి అలా పోతున్నారు, మెయిన్ రోడ్డు పోతున్నారు. ఈ పక్క వ్యాపారాలన్నీ నాశనం అయిపోయినట్టు. ఇంకా అన్నది తెలియదండి.
దీని గు- ఆ, ఆ.
ఎవరో వచ్చారు, ఏమంటే ఎలాగైతే మా వ్యాపారాలు పోతుందని చెప్పి అయిపోతుందండి, అంతండి, రెండు రోజులండి బాధపడండి అని చెప్తున్నాడండి. ఇంకేం చెప్తామండి, అదండి.
ఓ.
దింపి ఇచ్చుకోవడానికి ఇబ్బంది అవుతుందండి.
ఏమండి?
సరుకులు ఇచ్చుకోవడానికి దింపుకోవడానికి ఇబ్బంది అవుతుందండి.
ఆ, ఇంకా
ప్రస్తుతానికి అదే, ఇంకేం ప్రాబ్లం లేదు. అంటే ఇంకా కాలువలో మరి మొన్నటిదాకా దీన్ని నీళ్ళు పైకి వచ్చేయండి, నీళ్ళు పైకి వచ్చేయండి.
ఏమండి?
మరి ఏమన్నా శుభ్రం చేస్తే మరి చూడాలి. మరి
ఉమ్, చెప్పండి.
అదే వాటర్ అప్పటిదాకా అలా వచ్చేసి పైకి వచ్చేది వాటర్.
పైదాకా వచ్చిందండి రోడ్డు మీద.
ఉమ్,
వాటర్ మనం నీళ్ళు కదా, చెత్త చెత్త వచ్చేది కదా.
చాలా వరకు ఫ్లోటింగ్ మళ్ళీ బాగా టైం పట్టిందండి డౌన్ అవ్వడానికి.
ఉమ్, ఉమ్. వర్షం వస్తే మీ పదిహేను రోజులు అప్పటి నుంచి ఏమి?
రోజులైంది అంటే మరి కొన్ని కొద్దిగా వాతావరణం సహకరించక, కొద్దిగా మనుషులు రాక.
మనుషులు అందరూ ఎవరు.
మేము కూడా ఆ విషయంలో చాలా బాధపడుతున్నాం. ఆ డ్రైన్ మా వార్డు ఏడో వార్డులో, నా పేరు రాజశేఖర్. మేము కాంట్రాక్ట్తో ఈ గారితో చెప్పాం, మీరు ఈ వర్క్ను ఫాస్ట్గా చేయించాలి, వ్యాపారస్తులు బాధపడుతున్నారు, ప్రజలు బాధ చెప్పి ఉన్నాం. అయినప్పటికీ కూడా మేజర్ డ్రైన్ అనేది స్లోగా చేస్తానే వర్క్ చాలా ఉంటుందని చెప్తున్నారు. మీ విషయంలో కూడా అధికారులకి ఇవాళ కూడా గట్టిగా మేము ముట్టుగా ముట్టాం, ఫాస్ట్గా చేయాలని చెప్పాం. వాళ్ళకి బ్లీచింగ్ ఎంత మా వర్క్ను అది అయితే మరి బాధాకరం మాకు కూడా విషయంలో అని మేము తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు ఉమ్, ప్రప.
మేము మనస్ఫూర్తిగా బాధపడుతున్నాం ఇలా జరగడం. అలాగే కాంట్రాక్ట్ ఫాస్ట్గా చేయమంటున్నాం, బ్లీచింగ్ అంటున్నాం. ఇవాళ మార్నింగ్ నిన్న మార్నింగ్ వెళ్దాం, ఇంకా ఫాస్ట్గా చేయాలని చెప్తున్నాం. రెండు మూడు రోజులు అయిపోతుందని చెప్తున్నారు అధికారులు.
ఓకే.
సరిపోతుంది.